శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు ఏకాదశి, పవిత్రమైన గీతా జయంతి రెండూ కలిసి వచ్చిన పర్వదినం. అందు గురించి ఈరోజు భగవద్గీత గురించి ముచ్చటించుకుందాం. శ్రీమద్ భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత. మహాభారతంలోని భీష్మ పర్వంలో 24, 25 ఆశ్వాసాల్లో ఈ భగవద్గీత ప్రస్తావన వివరించబడినది. కురుక్షేత్ర సంగ్రామ సమయంలో అర్జునుడు రణరంగంలో తాతలను, తండ్రులను, అన్నలను, తమ్ముళ్లను, గురువులను చూసి స్వజనులతో యుద్ధం చెయ్యలేనని శ్రీకృష్ణునికి తెలియజేస్తాడు. శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగిన సంభాషణయే గీతోపదేశం. దానినే భగవద్గీత అని కూడా అంటారు. గీతోపదేశం ముఖ్యంగా మూడు విషయాలను తెలియజేస్తుంది. కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము. భగవద్గీతలోని మొత్తం సారాంశం హిందూ తత్వానికి మూలం. అందువలననే భగవద్గీతను హిందువులందరూ తమ పవిత్ర గ్రంథంగా భావిస్తారు. కోర్టులో ముద్దాయిల చేత భగవద్గీత గ్రంథంపై చేతులుంచి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ప్రమాణం చేయిస్తారు. హిందూ మత ప్రవక్తలు శ్రీ శంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు ముగ్గురు గీతోపదేశాన్ని తమ తమ మత సాంప్రదాయాలకు అనుగుణంగా విశ్లేషించి గీతకు భాష్యాలు చెప్పి వ్యాఖ్యలు రాశారు. గీతా సారాంశం: మనస్సును వశపరుచుకొని స్థిర చిత్తులుగా ఉండి ఇంద్రియ నిగ్రహం కలిగి చిత్తశుద్ధితో వ్యవహరించమని గీతా సారాంశం. తనను తానే బాగు చేసుకోవాలి. తనను తాను నిందించుకొని అధోగతి పాలు చేసుకొనరాదు. తాను చెప్పినట్ల వినే మనస్సు, ఇంద్రియాల్ని అదుపులో పెట్టగల మనస్సు తన పాలిట చుట్టం. సర్వభూతములందునూ దయ కలిగి ఉండమని అంటుంది గీత. అప్పుడే అహాన్ని, అరిషడ్వర్గాల్ని జయించగలుగుతారు మానవులు. నేను, నావారు, నా కులం, నా మతం అని నీచ సంకుచిత భావాలను మనసులో చేరనీయకూడదు. మన మనస్సు మన చెప్పు చేతల్లో ఉంటే మనం అనుకున్నది ఏమైనా సాధించగలం. అందుకనే మనసు స్వాధీనంలో ఉండే ఇంద్రియాలు మన చుట్టాలు. మనస్సును అదుపులో పెట్టలేనప్పుడు అవే మన శత్రువులు. భగవద్గీతలో అర్జునుని విషాదయోగము, కర్మయోగము, నిష్కామయోగాలు ముఖ్యమైనవి. కర్మయోగం అంటే ఫలితం ఆశించకుండా పనిచేయుట. జ్ఞానయోగంలో సృష్టిని గూర్చి తెలుసుకునుట. తారక బ్రహ్మయోగంలో బ్రహ్మ, ఆత్మ, తత్వ కర్మలను గూర్చి అర్జునుడు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణ పరమాత్మ జవాబులు. రాజరాజ గుహ్య యోగంలో భూమి, పుట్టుక వగైరాల గురించి వివరించారు. పిదప ఎక్కడ అధర్మం మొదలై జగత్తులో దౌష్ట్యం విపరీతంగా పెరిగిపోతుందో అప్పుడు తాను మరలా మరలా అవతారం ఎత్తుతూ దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేస్తూ ధర్మాన్ని పునఃస్థాపితం చేస్తానని చెప్పాడు శ్రీకృష్ణుడు.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనం చూపించగానే అర్జునుడు ఆశ్చర్యచకితుడై శ్రీకృష్ణుని శ్లాఘిస్తాడు. తరువాత అతనికి భక్తి యోగాన్ని గూర్చి శ్రీకృష్ణుడు వివరిస్తాడు. గుణత్రయ విభాగ యోగం జ్ఞానం యొక్క ఉత్కృష్టతను గూర్చి తెలియజేస్తూ ప్రకృతి పురుషుల నుండి జగత్తు ఆవిర్భావం, సత్వం, రజస్సు, తమస్సు అను మూడు ప్రధాన గుణాల విశిష్టతలను గురించి కూడా వివరిస్తాడు. ఇంకా దైవాసుర సంపద్విభాగ యోగంలో మంచి పనులు, చెడ్డ పనులు, శాస్త్రీయ అశాస్త్రీయ చర్యలను గురించి చెప్పాడు. తరువాత ఓంను గూర్చియు శాస్త్రీయమైన తపస్సును గూర్చి వివరిస్తాడు. మోక్ష సన్యాసాల్ని వివరిస్తూ జ్ఞాననిష్ట, త్యాగం, నిష్కామ కర్మయోగం, గీతోపదేశం యొక్క ఉత్కృష్టతలను గురించి తెలియజేస్తారు. కర్మ చెయ్యడమే నీ వంతు, దాని ఫలాన్ని మాత్రం ఆశించకు. ఫలమేదో దక్కుతుందని మాత్రం పని చెయ్యడం నీ ధ్యేయం కాకూడదు. అలా అని ఏ పని కర్మ చెయ్యకుండా ఉండకూడదు అని అర్జునునికి శ్రీకృష్ణ పరమాత్మ నిష్కామ కర్మను గూర్చి బోధిస్తాడు. ఇక శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం చివరగా సర్వధర్మాలను వదిలివేసి నన్నొక్కడినే శ్రీకృష్ణుణ్ణి శరణు వేడుకో, నేనే నిన్ను పాపాల నుండి విముక్తుణ్ణి చేసి నీకు మోక్షం ప్రసాదించగలనని చరమ శ్లోకంగా శరణాగతి భావాన్ని శ్రీకృష్ణుడు వివరిస్తాడు. ఇదియే గీతా సారాంశం. గీతాసారము శాంతికి మార్గము. అర్జునుడు బాధపడుతుంటే శ్రీకృష్ణుడు ఈ విధంగా నుడివాడు. మిత్రమా, ఎందుకు బాధపడుతున్నావు? అయిందేదో అయింది, పోయిందేదో పోయింది. ఈ లోకానికి వచ్చేటప్పుడు వట్టి చేతులతో వచ్చావు, పోయేటప్పుడు లగేజీతో పోవాలనుకుంటున్నావు. అందుకే నీకీ ఆరాటం, అశాంతి. నువ్వేమి పోగొట్టుకున్నావని విచారిస్తున్నావు? నువ్వేమి తెచ్చావని నువ్వు పోగొట్టుకుంటావు? నువ్వేమి సృష్టించావని నీకు నష్టం వచ్చింది? నువ్వు ఏదైతే పొందావో అది ఇక్కడి నుండే పొందావు. ఏదైతే ఇచ్చావో ఇక్కడిదే ఇచ్చావు. ఈనాడు నువ్వు నీ సొంతం అనుకున్నదంతా నిన్న ఇంకొకరి సొంతం కాదా? రేపు మరి ఒకరి సొంతం కాగలదు. కావున జరిగేదేదో జరుగక మానదు. అనవసరంగా ఆందోళన పడకు. ఆందోళన అనారోగ్యానికి మూలం. ప్రయత్నలోపం లేకుండా ప్రయత్నించు. ఫలితం ఏదైనా దైవప్రసాదంగా స్వీకరించు. కారు లేదని చింతించవద్దు, కాలు ఉన్నందుకు సంతోషించు. కోట్లు లేవని చింతించవద్దు, కూటికి ఉంది కదా సంతోషించు. కాలిలో ముళ్ళు గుచ్చుకున్నదని చింతించవద్దు, కంటిలో గుచ్చుకోలేదని సంతోషించు.
కాలం విలువైనది. రేపు అనుదానికి రూపులేదు. మంచి పనులు వాయిదా వేయకు. అసూయను రూపుమాపు. అహంకారాన్ని అణగదొక్కు. హింసను విడనాడు. అహింసను పాటించు. కోపాన్ని దరిచేర్చకు. ఆవేశంతో ఆలోచించకు. ఉపకారం చెయ్యలేకపోయినా అపకారం తలపెట్టకు. మతిని శుద్ధం చేసేది మతం. మానవత్వం లేని మతం మతం కాదు. దేవుణ్ణి పూజించు. ప్రాణికోట్లకు సహకరించు. సర్వదా భగవదాశీర్వాదంతో శాంతి నీ వెంట, ఇంట, నీ చెంత ఉండగలదు. ఓం శాంతి శాంతి శాంతి. భగవద్గీత గురించి సంగ్రహంగా తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.